అండి అందరికీ గుడ్ మార్నింగ్. మా ఆయన అయితే పొద్దున్న పొద్దున్న రెడీ అయిపోయి డ్యూటీకి వెళ్ళిపోతున్నారు. పోనీ ఇతనంటే
ఎంత వేగంగా వెళ్ళిపోతే అంత మంచిదే, వేడి ఉండలేకపోతున్నాం సైట్లో. సో అందుకని 6 గంటలకు 7 గంటలకు వెళ్ళిపోతున్నాము. మధ్యాహ్నం 3-4 వచ్చినప్పుడు పర్వాలేదని చెప్పేసి, సాయంత్రం 6 వరకు ఉండడం ఎందుకని చెప్పేసి.
పోలే ఇతనంటే రెడీ అయిపోయారు డ్యూటీ కాబట్టి, ఈ పెద్ద మనిషి కూడా రెడీ అయిపోయారు, జిగుడు కూడా రెడీ అయిపోయాడు.
హలో,
ఆయనకి టిఫిన్ కూడా వేసేసాను. అట్లు మొద్దులు నిన్న అట్లు మొత్తం తెచ్చాను కదా, దాంట్లో 4 అట్లు వేసాను. టమాటా పచ్చడి కొద్దిగా ఉంది, అది పెట్టేస్తాను నేను.
ఇది ఒకటే వద్దండి, ఎక్కువ వద్దు, ఎక్కువ వద్దు.
మా అమ్మమ్మ గారు చేసిన టమాటా పచ్చడి సూపర్గా ఉంది, ఎక్సలెంట్గా ఉంది.
అదే అదే.
చూసి ఎప్పుడైనా ఈ రెసిపీ అడుగుతాను కంపల్సరిగా.
అదే అదే.
ఏడైంది టీవీ సత్వ వెళ్ళేది గో వెళ్ళు గో. ఇప్పుడైతే ఇది ప్యాక్ చేస్తుంది. అది కూడా ఎందులో బాక్స్, ఏ బాక్స్ అంటే బుజ్జిగాడు ఓడేవాడు కదా ఆ బాక్సే.
టమాటాలు ఉన్నాయా?
అయితే ఉన్నాయండి. కొంచెం వర్షం పడితే చాలా హాయిగా ఉంటుంది. పడలేదు ఇంతవరకు. దేవుడి దగ్గర పడితే కొంచెం ప్రాణం హాయిగా ఉంటుంది. నిద్ర అయితే పట్టట్లేదు ఎవరికి. పాపం మా ఆయన తల్లు కొలలు అయిపోతున్నాడు నైట్ పూట. ఇంక బుజ్జిగాడు ఇంకైతే చెమట్లు చెమట్లు చిరాకు అయిపోతున్నాడు. ఇంకైతే అట్లయితే వేసేసాను. ముద్ద కొంచెం ఉంది, దాంట్లో కొంచెం గోధుమ పిండి కలిపేసి నేను వేసుకుంటాను అట్లలాగా. అలాగే టమాటా పచ్చడి ఉంది కాబట్టి సరిపోద్ది నాకు. సెల్ఫీ విత్ బజరంగి ఇంకెన్ని రోజులు, ఇవాళ రేపు ఎల్లుండి స్కూల్కి వెళ్ళిపోతుంది కాబట్టి ఇంకేం ఉండదు. ఇంకా దీపం కూడా పెట్టాలి, పైన పెట్టాలి, కింద ఉపహారం చెల్లించాలని ఇవన్నీ నీట్గా తీసేయాలి. ఇంకా పువ్వులు కూడా తెంపాను, తెల్ల పూలు ఎర్ర పూలు కొంచెం కొంచెం తెంపేసాను పూలన్నీ. ఇవాళ పండగ కదా చూడండి, మబ్బులు వేసింది కానీ చినుకు పడ్డానికి నచ్చుకోవట్లేదు అసలు. ఓ అబ్బో 100 ఏళ్ళు చినుకులకి స్టార్ట్ అయింది. 16,000 పండగ కదా, అందుగురించి పెద్ద పెద్దగా పడితే గర్జిస్తే భలేకుండా వాన గట్టి పడిపోతే చల్లగా ఉంటాయి. మా మొక్కలు కూడా కొంచెం హెల్తీగా ఉంటాయి. చూడండి మాడిపోయి ఎలాగ ఉన్నాయి మొక్కలన్నీ. పువ్వులు కూడా చిన్న పూలు వస్తే చూపెడుతున్నాను నేను మీకు. పువ్వు చూడండి, పువ్వు పూసింది కానీ ఏ రకంగా ఉంది చూసారా, ఇలాగుంటే ఏం పువ్వులు, మందారం పూలు ఎలాగున్నాయో. పెద్ద మందారం ఎంత పూసేది, ఈ రెక్క కూడా ఓడిపోయి సొట్ట పడిపోయి ఎలాగుందో. దేవుడి దగ్గర పెద్ద వర్షం పడిపోతే చక్కగా మొక్కలన్నీ నిగల ఆడుతాయి. టిఫిన్ అయితే అయిపోయింది. ఇంకా అయిపోయిన వెంటనే ఇల్లు గుమ్మలు క్లీనింగ్ చేస్తాను. ఇంకా వర్షం అయితే పడుతుంది, పెద్ద గాలి వేస్తుంది. వెయ్యాలి బాబు వేయాలి, గట్టిగా వేస్తేనే చల్లగా ఉంటాయి ఇల్లు గుమ్మలు. ఇంకా నేనైతే కడిగేసాను, చిరాకు గడిమించి కడిగేసాను. వర్షం పడుతుంది ఏముంటుంది ఏటి ముగ్గులు కానీ పెట్టేసాను. ఇదిగోండి వర్షం మీద పడుతుంది, గాలి వర్షం రెండు కలిపి కొడుతున్నాయి. ఆహాహాహా, మళ్ళీ ప్రాణం లేచి వచ్చినట్టుగా ఉంది గాలి వల్ల. నా డస్ట్బిన్ డొక్కు కూడా అటు పడిపోయిందండి, తెచ్చుకోవాలి. ఇంకా డొక్కు అయితే క్లీన్ చేశాను. వర్షం అయితే గట్టి పడుతుంది, ఇంకొంచెం గట్టి పడితే హాయిగా ఉంటుంది, చెట్లు కూడా బాగుంటాయి మెలిస్తే. ఆయన అయితే జియో మార్ట్ సామాన్లు కూడా తీసుకున్నారు. ఏమేమి తీసుకునే కాస్త చూపెట్టేస్తాను మీకు నేను. బుజ్జిగాడు తీస్తాను అన్నాడు. ఫస్ట్ ఏంటి నాన్న అవి? రస్కులు, ఇంకా టమోటాలు, ఇంకా బిస్కెట్స్, షుగర్ బిస్కెట్స్ అండి ఇవి. ఇంకా కంపౌండర్లు, ఈ బట్టల వాసన రాకంటే మంచి స్మెల్ రావడానికి. నెమ్మదిగా తీ, చేతి ఒక్కొక్కటి తీ, ఒక్కొక్కటి తీ. శనగపిండి, ఇది శనగపిండి, ఇంకా బీరకాయలు, ఇది ఉల్లిపాయలు, ఉల్లిగడ్డ. ఇది కంపౌండర్లు నాన్న, వాసన రాకుండా ఉండడానికి బట్టలు.
చాక్లెట్.
చాక్లెట్ కాదు, వాసన స్మెల్ బాగోదు, ఇది వాసన పెడుతుంది. ఆ తర్వాత రస్సులు, శనగపిండి, బిసాన్. కూయి కాదు నాన్న, శనగపిండి. కూర చేస్తాం కదా శనగపిండి అది. మనం పూరికి చేస్తాం కదా కూర, పూరి కూర అది. తినాలా? ఇప్పుడు కాదు, రేపు. వర్షం అయితే కొంచెం పెద్ద అయితే అవుతుందండి. ఇంకా ముగ్గు అయితే క్లీనింగ్ అవ్వలేదు. ముగ్గు క్లీనింగ్ అయితే పెద్దది లెక్క నాకు ఉద్దేశంలో అయితే. మీ ఉద్దేశం అయితే కామెంట్ చేయండి. అయితే అయిపోయింది. నీట్గా పూలు అయితే అలంకరించాను. మందారం పువ్వు చూసారు ఒకటి, చాలా రోజుల నుంచి చూపెట్టాలనుకున్నాను, దేవుడికి పెట్టే చూపెట్టాలనుకున్నాను. నల్ల చెట్టుకే పింక్ పువ్వు పూసింది, ఎక్కడ లేని విచిత్రం కదా. గుండె అయిపోయింది. తుప్చకడ్డి కూడా వెలిగించాను. అదేమో ఆరట్లేదు పొగ రావడానికి, అది ఆరితే కదా పొగ రావడానికి. ఇటు చూపెట్టాలిగా, అలాగే చూపెట్టాను. సాయంత్రం చెల్లుద్దామని ఆగానండి, ఉపారం చెల్లుద్దామని. కొంచెం పని ఉంది, అందువల్ల ఇప్పుడు ఏడు చేయలేని చేయలేదు. సాయంత్రం నీట్గా హాల్ అంతా నీట్గా ఒత్తుకొని ఉపారం చెల్లించుకుందాం అనుకుంటున్నాను. ఏదైనా పప్పులు ఉప్పులు నానయ్యాలన్నా కొన్ని గంట ఊపుతాడంట, గోవింద గోవింద అంటాడు. నాన్న కాలిపోద్ది చేతిలో వేడి. గోవిందని గోవింద హరి గోవింద గోవింద గో వెంకటరమణ గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద. వీడికి బాగా ఇంట్రెస్ట్ పుట్టిందండి. ఒకసారి మామూలు జస్ట్ వినిపించాను వాడికి, అది అప్పటి నుంచి గోవింద గోవింద నామాలు చదవమంటున్నాడు. కుర్చీ ఎందుకు నాన్న? తర్వాత చెప్తూ వెళ్దా. ఇప్పుడు అయితే ఇప్పుడు టిఫిన్ అయితే వేసుకుంటున్నాను. మరి ఎంత పని అంతా చేసాక 11 అయిపోయింది. దీపం కూడా పెట్టాను గట్టి ఇంకేం లేదు. నేను కొంచెం అట్ల మొదలు చెప్పాను కదా, కొంచెం గోధుమ పిండి కలుపుతాను అనేసి వేసుకుంటాను ఇప్పుడు అట్లు. అలాగే టమాటా పచ్చడి కొంచెం మంది బుజ్జిగడికి పెట్టాను, దీనిలో కొంచెం టమాటా పచ్చడి వేసుకొని అట్లు వేసుకొని తినేస్తాను. ఇంకా కూర బీరక వండాలి. ఇంకా మా ఆయన అయితే కందిపప్పు కట్టు అడిగారు, అది ఒకటి చేస్తాను. పాపం చాలా రోజుల నుండి అడుగుతున్నారు. లేదంటే వాళ్ళ అదే మా ఇంట్లో అత్తారింట్లో అక్కడే సీతారాంపురంలో తింటారు, లేదంటే మా అమ్మ వాళ్ళ ఇంట్లో తింటారు. నేను ఎప్పుడు చేయలేదు, అమ్మకి ఫోన్ చేసి అడుగుతాను. ఎందుకంటే కారం ఎక్కువ తక్కువ ఉంటుంది, కట్టు అంటే వేడి కదా, ఎక్కువ తక్కువ చూసుకొని చేసుకోవాలి. ప్రస్తుతానికి తినేసి కట్టు ఎలా చేయాలో అడిగేసి చేసి దాంట్లో ఏటేటి కావాలో పక్కన పెట్టుకొని మీకు కూడా చూపెడతాను. అంటే కొంతమంది ఒక్కొక్కరు ఒక్కోలాగా వండుతారు కాబట్టి నేను జస్ట్ చూపెడతాను, మీకు నచ్చితే చేస్తారు, లేదంటే లేదు. టిఫిన్ అయితే సూపర్గా ఉందండి. దానిలో గోధుమ పిండి కలపడం ఇంకా టేస్ట్ వచ్చింది. ఇంకా టమాటా పచ్చడి ఇంకా సూపర్, మా అమ్మమ్మ చేసింది సూపర్ అంటే సూపర్గా ఉంది. ఎలాగైనా ఈ టమాటా పచ్చడి రెసిపీ అయితే నేను కంపల్సరీగా అడుగుతాను మా అమ్మమ్మకి. అడిగేసి ప్రిపరేషన్ చేస్తున్నాను. ఎందుకు మనం ఎక్కడ చేసిన బదులు ఆవిడ దగ్గరికి వెళ్ళేసి మనం ఏటైతే దాంట్లో కలిపారు అన్నీ అడిగేసి, అంటే అందరూ ఒకేలా ఉండరు, ఒక్కొక్కరిది ఒక్కొక్క పద్ధతిలో ఉంటుంది. నాకైతే ఇది బాగా నచ్చింది. తింటుంటే మెత్తగా ఏదో కోవా దిగి తిన్నట్టుగా స్మూత్గా ఉంది ఆ బ్యాటర్ అనేది, నాకు నచ్చింది, సూపర్గా ఉంది. అయితే అన్నంకి అయితే పెట్టేశాను. ఇటు పక్క అయితే పప్పు అయితే ఉడుకుతుంది, అయిపోయింది, ఆపేసాను. తర్వాత కందికట్టుకైతే ఎండుమిరపకాయలు ఉల్లిపాయలు కలిపేసి ఇవి రుబ్బుకోవాలి. ఫస్ట్ అయితే మనం కచ్చపిచ్చికి రుబ్బుకున్నాను. ఇదే ఉడకబెట్టింది అయితే ఇందులో వేసుకొని మళ్ళీ రుబ్బేసుకొని వెల్లుల్లిపాయ తాలింపు పెట్టాలి. ఇంకోండి ఫైనల్గా అయితే ముద్ద అయితే అయిపోయింది. ఇప్పుడు తాలింపు రెడీ చేసుకోవాలండి. నేను ఏటైతే వేస్తానని చూపెడతానండి. తాలింపు అయితే పెట్టుకుంటున్నాను. దీనికి కావాల్సినవి ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఇంకా వెల్లుల్లిగడ్డలు, అందుకైతే జీలకర్ర వేసుకుందాం, కొంచెం ఆవాలు, కొంచెం వేగనిచ్చి వెల్లుల్లిపాయలు అయితే కొంచెం డీప్ ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఇదిగోండి వెల్లుల్లిపాయలు అయితే కొంచెం ఎరుపు వచ్చింది. మనం ముందుగా రుబ్బుకున్న ఈ కందిపప్పు రుబ్బుని అయితే వేసుకుందాం.
కొన్ని మొత్తం వేస్తాను పప్పు అయితే చిన్న పులుపు రావడానికి అదే మామిడి టెంకలు వేస్తాను, చాలా బాగుంటుంది వేస్తే. కొంచెం పసుపు కొంచెం సాల్ట్ వేసుకుంటే కొంచెం ఉడకనిస్తే సరిపోతుంది. తగినంత సాల్ట్ తగినంత పసుపు వేసేసుకున్నాను. బాగా కలిసినట్టు కలుపుకొని చేసి చూడాలి. నాణ్యమైతే అయిపోయింది, నా కందికట్టు అయితే అయిపోయింది. ఇటు పక్క ఆయిల్ అయితే పెట్టాను అప్పడాలు ఆపడానికి. మరి ఇది కూర అయితే చేయలేదండి, కొంచెం టైం అయిపోయింది నాకు. కొంచెం మీరు ఎంత అనుకోండి, ఒకసారి ఒకలా చెప్తూ ఒకసారి ఒకలా చెప్తూ అంటారు, కానీ నాకు నేను చేస్తాను కానీ బాగా స్లో చేస్తాను, నాకు ఫాస్ట్ ఫాస్ట్గా రాదు. ఎంతమంది అనుకోనా నేను ఇంకేం అనుకోలేను, ఎందుకంటే నేను అందరిలో ఫాస్ట్ అయితే చేయలేనండి. ఇప్పుడు కాదు, ఎప్పుడు చిన్నప్పటి నుంచి అంటే ఒకళ్ళైతే 10 చేస్తే నేను దాంట్లో ఒక 2 పనులే చేస్తాను, అంత స్లో నాది. అందువల్ల ఇప్పటికైతే ప్రస్తుతానికి అన్నం వండేసాను, కొద్దిగా కట్ చేస్తాను. ఇంకైతే అప్పడాలు కేపుతున్నాను. ఇంకా మా ఆయన కూడా ఫోన్ చేశాను, మీ గురించి కందిపప్పు కట్టు చేశానండి అన్నాను. చాలా సరదా పడ్డారు. ఓకే నేను వచ్చేస్తాను తినడానికి అన్నారు. ఇంకా అతను తింటే అదో తృప్తిగా ఉంటుంది మనకి. ఇప్పుడైతే బుజ్జిగాడికి అయితే తినిపించేస్తాను నేను. ఇంకా బుజ్జిగాడు అయితే తినగలను అనుకున్నాను కానీ బాగానే తినేసాడండి. నాకైతే హ్యాపీ అనిపించింది. నాకే వెళ్ళట్లేదు, నాకు మొదటి నుంచి కట్టు అయితే ఇష్టపడదు ఎప్పుడు. కంది కట్టు, పెసరకట్టు, ఉలవల కట్టు ఏదో ఒక 2 ముద్దలు 3 ముద్దల కన్నా ఎక్కువ తినలేదు, ఎందుకో తెలియదు. కానీ తలుపులు ఊరుకూరుకుని వచ్చేస్తే ఒంటి మీద గుండి. ఇప్పుడైతే చెయ్యి అంత మండుతుంది. ఇప్పుడు నేను ఏ చేతనే కుడి చేతనే ఏ తీస్తున్నానో ఆ చెయ్యే మండుతుంది. అంటే చిన్న కారం అది మరి ఏంటో నాకు తెలియదండి, ఎందుకు మండుతుంది ఊరుకూరుకునే. టైం కూడా 8:30, సారీ 8:30 1:30 అయిపోయింది. మా ఆయన అయితే ఇంక రాలేదు, వచ్చేస్తాను పెట్టేస్తాను భోజనం. అయితే భోజనంకి అయితే వచ్చేసారండి. 2:30 అయిపోయింది వచ్చినప్పటికి. తింటున్నారు. ఎలాగుందా అని బాగా చేశానా? Thank you.
చాలా రోజులు తర్వాత నాకు ఇష్టమైంది ఉండవు.
అవునా, ఎలాగనిపిస్తుంది?
ఎప్పుడు నీకు ఇష్టమైంది ఉండేది కానీ ఇప్పుడు నాకు వండుకుని వస్తే చాలా హ్యాపీ అనిపించింది.
మీ కోరికలో ఒక కోరిక తీరిపోయింది.
అదే చెప్తాను,
3 కోరికలు, 3 కోరికలు ఒక కోరిక తీరిపోయింది. ఇంకా
నిన్ను కూడా కోరుకోవాల్సి వస్తుంది చూసు ఆఖరికి. ఏయ్
ఉన్నాడు వేసుకుంటున్నాడు, బంద్ వేసుకోవడానికి వెళ్ళిపోతాడు గదిలోకి. 3 కోరికల్లో ఒక కోరిక తీరింది, అది కూడా పర్ఫెక్ట్గా ఉండాలి, అది చాలా నాకు అనిపించింది. ఇంకా నేను పెరుగన్నం అయితే వేసుకున్నాను, ఒక అప్పడము, ఒక 2 సగ్గుబియ్యం వడియాలు పెట్టుకున్నాను నేనైతే తినడానికి. బుజ్జిగాడు ఈ మధ్య వీడియోలు ఎంటర్ అవ్వాలని చూస్తాడు.
భోజనాలు అయితే అయిపోయాయండి. మా ఆయన అయితే మెచ్చుకోండి, ఫుల్ తింటారు. మా ఆయన అయితే హ్యాపీ అండ్ మంచిది, నాకు సంతోషం పడ్డాను. చాలా రోజుల తర్వాత చేశాను. నీ గురించి అయితే చేసుకుంటూ నా గురించి అయితే చేసుకొని నిందలేస్తున్నారు. అది అవునో కాదు మీరే చెప్పండి. తెలిస్తే నేను చేయకంటే వదిలేస్తానా? తెలుసుకునే చేస్తున్నాను ప్రతిదీ. తెలియనివి ఏమంటే అప్పుడప్పుడు మా అమ్మ చేస్తుంది. తను లేకని మరి నేను చేసే ఆలోచన కూడా రాలేదు. అందు గురించి వాళ్ళు నా చేతులతో వండాలని వండేసాను.
అమ్మ
మీకు నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
అమ్మ అమ్మ అమ్మ
ఇంకా సాయంత్రం ఈ మధ్య రౌడీ అయిపోతున్నాడే, బాగా రౌడీ లాగా గిల్లడము గిచ్చడము కొట్టడము పెద్దదిలాగా. మొదటి టెంకి టెంకి. ఇంకా సాయంత్రం ఉప్పారం కూడా చెల్లించాలండి. చెల్లించాలి దేవుడికి. ఇంకా మూడు గుళ్ళు గుడికి వెళ్ళాలి. నేను పై ఆవిడ కలిసి వెళ్తామో లేకపోతే ఆవిడ వేరేగా నేను వేరేగా తెలియదు. ఇంకా సాయంత్రం అయితే గబగబా అన్నము పప్పు కలిపి వండేసి ఆ గోధుమ పిండి రొట్టేసి ఉపారం చేసి పొద్దున్న అవ్వలేదు నాకు ఈ పని వల్ల. ఇక సాయంత్రం అయితే చెల్లించేస్తే ఒక పని అయిపోద్ది నాకు.
Friends, good evening, welcome back to me Dharma creations Dharma. ఇదిగోండి, చీకట్లో వెలుగులు వెలుగుతున్న మన నవ్య. కరెంటు పోయింది, నీట్గా అయితే తయారైపోయింది. దేవుడికైతే చక్కగా అలంకరించి సాయంత్రం చీతీవా ఒకసారి దండం పెట్టేసింది. ఏం చేస్తున్నావు ఇంతకు నవ్య? ఏం చేస్తున్నావు?
అమ్మవారి పండుగ మొన్న లేను కదా, అందుకని ఇవాళ చేస్తున్నాను, ఉపారం చెల్లిస్తున్నాను. కింద ముగ్గు పెట్టి ఇంకా పెట్టాలి.
ఇంకా పెట్టలేదు, ఇప్పుడు పెడతారు. పప్పు అన్నం పెట్టేసి
పప్పు పెట్టేసి గోధుమ పిండి రొట్టేసేస్తే సరిపోద్ది, ఇంకేం లేదు.
ఓకే, ఉపారం చెల్లించిన తర్వాత ఇక్కడ ఒక 2 కోవిళ్ళు ఉన్నాయి.
ఇక్కడ మూడు గుళ్ళు ఉన్నాయి.
ఆడికి
ఇక్కడ మంగళవారం వెళ్తాం, అక్కడికి వెళ్ళేసి తర్వాత పొలంలో దేవుడు ఉంటాం, దేవుడు అక్కడికి వెళ్ళేసి
వెలిసిన అమ్మవారు అక్కడికి వెళ్తాం. అక్కడికి వెళ్ళిన తర్వాత మా నరవ గ్రామంలో ఈరోజు మహత్తరమైన పండగ అయితే అవుతుంది.
సంబరాలు స్టార్ట్ గట్టిగా
సూపర్గా ఉంటుంది. వెళ్దాం, చూద్దాం, వీడియోస్ అన్ని తీద్దాం. నవ్వి ఒకసారి చూడు. ఇదిగోండి, ఏంటంటారు దాన్ని నవ్వి, ఇదే ఉపారం కూడా చెల్లించాం ఇంట్లో.
ఉపారం.
కిందటి వీక్ మేము ఉండలేదు కదా, పండగ సంబరాలకు వెళ్ళడం వల్ల అవ్వలేదు. సో ఈ వారం అయితే మొక్కు తీర్చాం. ఇప్పుడైతే టెంపుల్కి వెళ్తున్నాము. నవ్వి అయితే చక్కగా రెడీ అయిపోయింది. ఆ ఆనందంలో కరెంటు పోయింది. పాపము కరెంటు పోయినా సరే ఓపిక మీద దీపం పెట్టేసింది. మన ఊహి మాత్రం నీట్గా అవన్నీ పీకుతున్నాడు. ఎప్పుడో ఒకసారి మాత్రం గట్టి కొట్టేస్తాను, ఎందుకంటే ఆల్రెడీ దోమలు విపరీతంగా ఉన్నాయి. నేను చెప్తే వినిపించుకోవట్లేదు నోహి అని. నోహి, దోమలు కానీ లోపలికి వచ్చాయా ఆల్ అవుట్ కానీ ఏది పెట్టను, ఆ దోమలు కొరుకుతూనే ఉంటాయి రాత్రి అంతా. అర్థమైందా? దోమల మందు కూడా వెలిగించను.
ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇప్పుడే ప్రజెంట్ అయితే మేము శ్రీ శ్రీ పైడిమాంబ అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చాము. ఇదిగోండి మంచి లైట్ సెట్టింగ్ అయితే పెట్టారు. ఇది మారువారం, యాక్చువల్గా లాస్ట్ వీక్ అనేది పండగ అనేది అయిపోయింది. ఇదంతా క్లీనింగ్ అయితే అయిపోయింది, చాలా నీట్గా తయారు చేశారు. సో ఇక్కడ నుంచి ఇప్పుడు ఈ టెంపుల్ కంప్లీట్ అయిన తర్వాత ఇంకో పైడిమాంబ అమ్మవారు ఉంది, అసలైన టెంపుల్, అక్కడికి వెళ్తాము. అక్కడ నుంచి నరవ గ్రామంలో పండగ అవుతుంది, అక్కడికి వెళ్తాము. ఓకేనా? ఇప్పుడైతే ప్రజెంట్ అయితే టెంపుల్లోకి వెళ్తున్నాం, చూడండి. పైడిమాంబ అమ్మవారి టెంపుల్ అండి, మా కోటనరవ గ్రామంలో. లాస్ట్ వీక్ పండగ అయింది, సో అప్పుడు మేము రాలేకపోయాము. సో ప్రజెంట్ అయితే ఇప్పుడు వచ్చే ఈ వీక్ అయితే పసుపు కుంకుమ చెల్లించుదామని చెప్పేసి నేను, నవ్య అండ్ నోహి, అలాగే మా ఇంటి ఓనర్ వాళ్ళందరూ వచ్చారు. ఇక్కడ గ్రామ పెద్దలందరూ కూడా మీటింగ్ పెట్టారు. అటు సైడ్ మేకపోతుని ఏదో చెల్లించినట్టున్నారు, వాళ్ళు వండుతున్నారు. లోపల ఇప్పుడే నవ్య వండు వాళ్ళు వెళ్ళారు పూజ చేయడానికి. ఇది మొత్తం రెనోవేషన్ అయితే బాగా చేశారు, చాలా బాగుంది. ఇంతకుముందు అంతా ఇక్కడ క్లమ్జీ క్లమ్జీగా ఉండేది. ఈ రోడ్డు అవన్నీ కూడా వెల్లప్ చేసి నీట్గా తయారు చేశారు, చాలా బాగుంది. ఇదిగోండి అమ్మవారు, శ్రీ శ్రీ పైడిమాంబ అమ్మవారు. సో లాస్ట్ వారం పండగ అయింది కదా, ఈ వారం చేయలేకపోయాము, ఆ వారం రాలేకపోయాము. సో అందుకోసం మానువారం నాడు ఇప్పుడు వచ్చాము. చూడండి ఎంత వెలుగు వెలుగుతున్నారో. మన నవ్య కొబ్బరికాయ కొడుతుంది, ఇప్పుడే వెళ్ళి తెచ్చాను కొబ్బరికాయలు అవి. అంటే ఈవిడ పారిపిల్లి అమ్మవారు, మా ఇంటి ఓనర్ గారు తులసి గారు అండ్ మా నవ్య ఇద్దరు కలిసి ఒకేసారి వచ్చారు. సో వాళ్ళిద్దరూ నిష్టగా పూజ చేస్తున్నారు. మా నోహి మాత్రం చుట్టూ దర్శనం చేస్తున్నాడు. అయితే సాధించింది కొబ్బరికాయలు కొట్టితే పాపం మలిసిపోయింది మా నవ్య. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు శ్రీ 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 పైడిమాంబ అమ్మవారు అసలైన టెంపుల్కి అయితే వచ్చాము. ఇక్కడ అమ్మవారు అనేది వెలిసిందని చెప్పేసి నానుడి. ఇక్కడ మా నరవ దగ్గర కోటనరవ గ్రామంలో ఉంటుంది. ఇక్కడ నుంచి అమ్మవారిని ఊరేగించుకుంటూ నరవ మెయిన్ గ్రామంలోకి వెళ్తారు. సో అక్కడ మరలా పండగ అవుతుంది. ప్రజెంట్ అయితే నవ్య అనేది ప్రదక్షిణలు చేస్తుంది. మంచిగా రంగురంగుల కాగితాలతో అలంకరించారు, మంచి పువ్వులు పుష్పాలతో అన్నిటి కూడాను. మన నవ్య ఇప్పుడు కొబ్బరికాయ కొట్టడానికి వెళ్తుంది.
మహాదేవ శంకర
శంకర
శ్రీ పార్వతీ పరమేశ్వర.
ఇదిగోండి ఫ్రెండ్స్, నవ్య అండ్ నోహి ఇద్దరు కూడా భక్తులు పారవశ్యంలో ఉన్నారు. శ్రీనివాస గోవింద అని చెప్పి అమ్మవారికి మొక్కుతాడు. చూడండి, పసుపు కుంకాలతో అభిషేకం చేస్తున్నాడు అమ్మవారికి నోహి.
అలా కలపకూడదు.
Great, good job నోహి. ఏం చేస్తున్నావమ్మా? ఏం చేస్తున్నావు? పూజ చేస్తున్నావా? ఎవరికి? ఎవరికి చేస్తున్నావు?
అమ్మవారికి, అమ్మకి చేస్తున్నాను.
అమ్మవారికి. చూడండి, పసుపు కుంకాలతో అభిషేకాలు చేస్తున్నాడు. చాలా హ్యాపీ. పైడితల్లి అమ్మవారి పండుగ నరవ గ్రామంలో అవుతుంది అంగరంగ వైభవంగా. ఇప్పుడైతే మేమైతే వెళ్తున్నాము.
ఫుల్ లైటింగ్తో పెట్టారు, భలే ఉంది. నోహి నచ్చిందా? నచ్చిందా? బాగా వీడియో తీస్తున్నా. కలర్స్. మధ్యలో గ్యాప్
ఇదిగోండి, అమ్మవారి ఊరేగింపు అయితే అవుతుంది ఇక్కడ.
నోహి ఆగు నాన్న, తప్పదు. రామ పట్టుకురమ్మి. పట్టుకెళ్ళి పట్టుకో, అమ్మ చేయి. ఎక్కడికి వెళ్ళకూడదు, అమ్మ చేయి పట్టుకోవాలి. ఇక్కడే ఉండు.
చాలా ముచ్చటగా ఉందన్న. మరి ఎవరైనా వెన్నెల్లో చాలా అందంగా కనిపిస్తారన్న. చాలా.
ఇదిగోండి, ప్రజెంట్ అయితే అయిపోయింది.
షాపింగ్
మనోహి ఆఖరికి బొమ్మ ఒకటి కొన్నాడు.
100 రూపాయలు.
100 రూపాయలు తప్పింది ఏదో. ఎంత నువ్వు ఎంత? 100.
3 వచ్చింది 100 అండు.
100 అని వచ్చింది.
ఇప్పుడు 3 5 అడిగాడు, ఇప్పుడు వచ్చే 100 రూపాయలు అంటే. ఇంటికైతే వచ్చామని మా ఆయన అయితే షాప్కి వెళ్ళారు. ఇస్తాను ఇస్తాను. ఆడు బొమ్మ అయితే తీసుకున్నాడు. ఈ బొమ్మ బదులు ఏదో బుక్స్ ఏదో కంబర్ బాక్స్ ఇవి అడిగి ఉంటే బాగుండు. ఇంకెప్పుడు ఆడికి తెలుస్తుంది, మాకే ఇలా ఉంటుంది ఒక్కొక్కసారి. ఇప్పుడు టైం అయితే 10 నిమిషాలు తక్కువ 9 అయిపోయింది. ఇప్పుడైతే టిఫిన్ ఏదో ప్రిపేర్ చేసి ఇంకా తినేయడమే.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి జాతర పండగ నుంచి అయితే వచ్చాము. ప్రజెంట్ వచ్చినండే ఏటి వండావు నవ్య?
టమాటా పులగం.
తన ఫేవరెట్ టమాటా పులగం వండింది. నా ఫేవరెట్ కాదు, నవ్య ఫేవరెట్. అందుకే ఆ ముఖంలో ఆనందం చూడండి, ఆ ఫేస్లో నవ్వు చూడండి, ఆ పెదవుల మీద చిరునవ్వు చూడండి.
తొందరగా ఐటమ్ ఇదే కదా.
ఇవన్నీ కూడా ఎందుకు వస్తాయి తెలుసా? టమాటా పులగం, టమాటా రైస్ చూసినప్పుడు అంతే.
మీరు ఒకసారి ఎప్పుడైనా, ఇప్పుడు కాదు కానీ ఎప్పుడైనా శనివారం పూట మేము అదే మా పుట్టినూరులోనే మీకు ఎట్టిసి అక్కడ ఉంచేది, అందరింట్లో వచ్చిన వాసన ఇది ఒకటే. అది మీకు ఎప్పటి నుంచి నా కోరిక.
అంటే వాళ్ళకి అదే వెరైటీ వచ్చు గల, వాళ్ళకి అదే వచ్చు గల.
శనివారం పూట ఇడ్లీ టమాటా రైస్ ఇంకేం చేయరు వాళ్ళు, ఎక్కువ అదే వాసనలు వస్తాయి అక్కడ.
అదేమో ఇక్కడ మా మీద చూపిస్తున్నాం ఆ ప్రయోగాలు. చూసాను హే.
అయితే అయిపోయాయండి టమాటా పులగం.
నాకు నచ్చింది. ఎలాగో మా ఆయన చెప్పారు కదా, నాకు దానికి నచ్చిందే చేస్తారని. అలా ఊహించుకుంటారు అతను. ఇంకేం చేస్తాం, అన్ని మాట అనకపోతే అసలు ఒప్పుకొని మనసు ఆగదు అతనికైతే. మా దగ్గర అలాగే సరదా సరదాగా అనుకుంటాం, మాట్లాడుకుంటాం బోల్డ్ అంటే. తర్వాత సరదాగా వెళ్ళాము వచ్చాము. ఒక కారు కొన్నాడు బుజ్జిగాడు అయితే. ఇంకేమైనా ఏంటి అడిగినా బాగున్నది అడుగుతుంటే కొంచెం బాధగా ఉంది. అంటే కొంటున్నాము డబ్బులు అయిపోతుంది కాదు, దాని గురించి కాదు. ఈ బుక్స్, పెన్నులు, స్కేళ్ళు, తర్వాత షార్ప్నర్లు, తర్వాత ఇంకా డ్రాయింగ్కి సంబంధించినవి ఇంకేమైనా అడిగితే కొంచెం సంతోషం పడతాం, ఇంకేం లేదు దాని గురించే. ఇంకా లక్ష్మీనారాయణ స్కూలు నాన్నకి చెప్పాను, జుట్టు కటింగ్ చేయించండి, మిలిటరీ కటింగ్ చేయించండి అన్నాను. అలా పెట్టకూడదు నా తప్పు. వెళ్ళి పడుకెళ్ళు, ఇంక పడుకొని పడమే. రేపు వ్లాగ్. ఈ వీడియో కూడా ఎక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మా వీడియో నచ్చినట్టుగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. రేపు వీడియోలో కలుసుకుందాం. Bye, good night, good night. అలాగేనా?
Bye.
Good night చెప్పు.
Good night.
Sweet dreams, sweet dreams, love you, all of you, that is all of you. Bye, good night.
Good night.